TODAYTV ప్రతిక్షణం ప్రజాపక్షం.
TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
పులివెందులలో టిడిపి విజయం సాధించినందుకు శాంతిపురం మండలంలో టిడిపి సంబరాలు. చిత్తూరు జిల్లా Kuppam నియోజకవర్గం శాంతిపురం మండల టిడిపి కార్యాలయం ముందు తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించి బాణాసంచాలు పేలుస్తూ పులివెందుల ఒంటిమిట్టలో తెలుగుదేశం అభ్యర్థి లతారెడ్డి 6,735 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించడం పట్ల మండల పార్టీ అధ్యక్షులు విశ్వనాథ నాయుడు హర్షాన్ని వ్యక్తపరుస్తూ ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కార్యకర్తల సమక్షంలో నిర్వహించారు.
చూపిస్తా పిల్లలు కదా రోడ్ అది.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయుడు నాయకత్వం, లోకేష్ నాయుడు నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.